Hi hello, welcome to my channel. గతంలో హేమ డబ్బు విషయంలో చేసిన వ్యాఖ్యలన్నీ నెటిజన్లు ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. హేమ దగ్గర వందల కోట్ల ఆస్తి ఉందనే రూమర్స్పై ఓ ఇంటర్వ్యూలో హేమ స్పందించింది. కొన్ని దశాబ్దాలుగా టాలీవుడ్లో నటి హేమ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పాతుకుపోయారు. బడా హీరోలు, నిర్మాతలు, దర్శకులు అందరితో ఆమెకి మంచి పరిచయాలున్నాయి. అత్త, వదిన, తల్లి తరహా పాత్రలు, కామెడీ టచ్ ఉన్న పాత్రల్లో హేమ నటించడం చూస్తూనే ఉన్నా. హేమ ఎంత గుర్తింపు తెచ్చుకుందో అదే స్థాయిలో వివాదాలని కూడా మూటగట్టుకుంది. రీసెంట్గా హేమ రేవ్ పార్టీ వివాదంలో చిక్కుకొని అరెస్ట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. హేమ బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొన్నట్లు పోలీసులు గుర్తించారు. అంతేకాదు, ఆమె డ్రగ్స్ తీసుకున్నట్లు కూడా రక్త పరీక్షలో నిర్ధారణ అయింది. దీంతో బెంగళూరు పోలీసులు హేమని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. రీసెంట్గా హేమ బెయిల్పై విడుదలైంది. అయితే గతంలో హేమ డబ్బు విషయంలో చేసిన వ్యాఖ్యలని నెటిజన్లు ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. హేమ దగ్గర వందల కోట్ల ఆస్తి ఉందనే రూమర్స్పై ఓ ఇంటర్వ్యూలో హేమ స్పందించింది. తన సంపాదనకు ఆధారం కేవలం సినిమా మాత్రమే కాదు అని హేమ తెలిపింది. ముందు నుంచి తమది ధనిక కుటుంబమే అని పేర్కొంది. మా అమ్మకి నాకు ఒంటి నిండా నగలున్నాయి. అలాగని కేవలం సినిమా మీదే ఆధారపడి ఉంటే ఇంత డబ్బు ఉండేది కాదు అని తెలిపింది. ఎంత డబ్బు ఉన్నా కోట్ల విలువ చేసే ఫ్లాట్లు, BMW కార్లు ఎలా సంపాదించారు అని యాంకర్ ప్రశ్నించారు. హేమ సమాధానమిస్తూ, మా ఊర్లో నాకు ఆస్తులున్నాయి, నా భర్త సంపాదిస్తారు, అలాగే నేను కూడా చీటీలు లాంటి వ్యాపారాలు చేస్తాను, కాబట్టి నా లైఫ్ హ్యాపీ అని తెలిపింది. అంతా అనుకున్నట్లుగా నా దగ్గర వందల కోట్లు అయితే లేవు అని తెలిపింది. ఎంత డబ్బున్నా నేను గంజి నీళ్లు తాగి బతకగలుగుతా, అడవిలో వదిలేసినా బతుకుతా, నాకు లగ్జరీ లైఫ్ మాత్రమే అవసరం లేదు అని తెలిపింది. పని విషయంలో నాకు చిన్న చూపు లేదు, డబ్బు సంపాదించడం కోసం ఎలాంటి పని అయినా చేస్తాను, అయితే తల వంచుకునే పని మాత్రం చెయ్యను అని తెలిపింది. ఈ మాటలే వైరల్ చేస్తూ హేమ రేవ్ పార్టీలో దొరికిన విషయాన్ని నెటిజన్లు హైలైట్ చేస్తున్నారు. తలదించుకునే పని మాత్రం జీవితంలో చెయ్యను అని తెలిపింది. ఇప్పుడు రేవ్ పార్టీలో దొరికిపోయి పరువు పోగొట్టుకుందిగా అంటూ నెటిజన్లు విమర్శిస్తున్నారు. మరి పోలీసులు అరెస్టు చేయడంతో మా అసోసియేషన్ కూడా ఆమెని సస్పెండ్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు బెయిల్పై విడుదలైంది కాబట్టి అసలు రేవ్ పార్టీలో ఏం జరిగింది, తనని ఎందుకు అరెస్టు చేశారు, ఈ సమస్య నుంచి తాను ఎలా బయటపడబోతుంది, మా అసోసియేషన్ బ్యాన్ చేయడం లాంటి విషయాల గురించి హేమ క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.